స్కూల్ హాస్టల్స్, ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించినటువంటి విషయాలు కానీ, హాస్టల్కి సంబంధించిన విషయాలు కానీ, బీసీలు, ఎస్సీ, ఎస్టీలకు సంబంధించిన హాస్టల్ వసతుల గురించి నేను ఎంక్వైరీ చేస్తా ఉన్నాను. డా అధికారులతో రెండు మూడు సార్లు రివ్యూ చేశాను. ఎందుకంటే చాలామంది ఈ వారం రోజుల్లో నా దగ్గరికి చాలామంది వచ్చినారు. వచ్చి చిన్న చిన్న బిడ్డలు తీసుకొని వచ్చినారు. హాస్టల్లో సీట్లు లేవండి, బీసీ హాస్టల్కి వెళ్ళాము, సీట్లు లేవండి, వెనక్కి పంపిస్తా ఉన్నారు. ఎస్సీ హాస్టల్కి వెళ్ళామండి, సీట్లు లేవండి, వెనక్కి పంపిస్తా ఉన్నారు. ఎస్టీలు అండి, మేము సీట్లు అయిపోయినాయని చెప్తా ఉన్నారు. ఇంకొక బీసీ హాస్టల్కి వెళ్ళామండి, పైన పెచ్చులు ఊడిపోతా ఉన్నాయండి, సురక్షితంగా లేదని చెప్పి అక్కడ అడ్మిషన్లు తీసుకోమంటా ఉన్నారు. ఇవన్నీ చెప్తా ఉన్నారు. సో నేను కర్నూలులో ఉన్నటువంటి సంక్షేమ జిల్లా అధికారితో మాట్లాడినాను, విజయవాడలో ఉన్నటువంటి సంక్షేమ అధికారితో కూడా నేను మాట్లాడినాను ఫోన్లో. వాళ్ళు, సార్ మీరు ప్రపోజల్స్ పెట్టండి, వెంటనే అద్దె భవనాలైనా తీసుకుని అక్కడ హాస్టల్స్ని పెట్టే ఏర్పాట్లు చేస్తాము, మీరు ఇంతగా అడుగుతా ఉన్నారని చెప్పారు వాళ్ళు. సో వాళ్ళకందరికీ కూడా సాయంకాలానికంతా ప్రపోజల్స్ కూడా అన్నీ వాళ్ళకి పంపించేసాం, సాయం వాట్సాప్లో పంపించేసాం. ఫిజికల్గా కూడా నేను రేపు ప్రమాణ స్వీకారం కోసం విజయవాడ వెళ్తా ఉన్నాను, నా పేపర్లు ఫిజికల్గా కూడా తీసుకొని వెళ్ళి ఇస్తాను. ఇక్కడ బీసీలకు సంబంధించిన హాస్టల్ బాలికలకు సంబంధించి, ఎందుకంటే ఇక్కడ ఏమైందంటే ఎక్కువ మంది పనికి పోయే వాళ్ళు ఉన్నారు, ఎక్కడికో వేరే ఊర్లకు సుగ్గి పేరు మీద పనికి వెళ్తారు వీళ్ళంతా కూడా. పనికి వెళ్ళే సందర్భంలో ఆడబిడ్డల్ని లేదా బిడ్డల్ని ఎక్కడో చోట సురక్షితమైన ప్రాంతంలో వదిలిపెట్టి హాస్టల్లో వాళ్ళు మూడు నెలలు పనికి పోయేసి వస్తారు మళ్ళీ. అలా కాకుండా వాళ్ళు బిడ్డల్ని అక్కడ తీసుకుపోతే వాళ్ళకి చదువు ఉండదు, బిడ్డల్ని వాళ్ళతో పాటు తీసుకెళ్తే పనిలో పెట్టి వాళ్లకు కెరియర్ పాడయ్యే అవకాశం ఉంది. సో తప్పనిసరిగా రాత్రి రాత్రికి ఈ సుగ్గిని మనం పూర్తిగా నిర్మూలించలేము, కానీ కనీసం వాళ్ళ ఇబ్బంది ఏదైతే ఉందో వాళ్ళ బిడ్డల్ని హాస్టల్లో పెట్టి చదువు చెప్పిస్తూ సురక్షితంగా ఉంచే బాధ్యతను నేను తీసుకోవాలని నేను అనుకుంటా ఉన్నాను. అందువల్ల ఎవరెవరైతే ఈ బిడ్డలు హాస్టల్ సీట్లు కావాలనుకుంటున్నారో వీళ్ళకందరికీ కూడా ప్రత్యేకమైన, నేను చెప్పాను ఇప్పుడు ఒక కం కంబైన్డ్ ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన ఒక హాస్టల్లో నాలుగు వందల యాభై సీట్లు ఉన్నాయి, ఇంకొక బీసీ హాస్టల్లో రెండు వందల యాభై సీట్లు ఉన్నాయి, ఇంకొక హాస్టల్లో అట్లా ఉన్నాయి. అలాగే వీళ్లకు అదనంగా హాస్టల్ని కావాలని అడిగినాను. ఇంకో కనీసం ఒక రెండు వందల మూడు వందల మంది ఉండేలాగా అద్దె భవనాలైనా తీసుకొని ఈ సంవత్సరం వరకు అద్దె భవనాలైనా తీసుకొని దాంట్లో హాస్టల్ నడపగలిగితే వీళ్ళకి కొంత ఉపశమనం కలుగుతుంది అనే ఉద్దేశంతో హాస్టల్ని ఎక్స్టెన్షన్ చేయాలా అనే ఆలోచనని కూడా చేశాం. దీన్ని కూడా ఒక వారం పది రోజుల్లో అదనంగా ఒక వంద నుంచి రెండు వందల హాస్టల్ వసతులు ఉండేలాగా భవనాలు కూడా తీసుకొని అద్దె పే చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధపడుతుంది, ఇబ్బంది ఏమి లేదు. చేసి హాస్టల్ వసతిని అందరికీ అందుబాటులో ఉండేలాగా చేస్తాం. అలాగే పొద్దున గురుకుల పాఠశాలకు సంబంధించి ఆరేకల్లో ఉన్నటువంటి గురుకుల పాఠశాలకు సంబంధించిన వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ సమస్య చెప్తా ఉన్నారు. వాళ్ళకు కూడా లోడ్ సరిపోవట్లేదండి, డిమాండ్ విపరీతంగా ఉంది. ఇక్కడి నుంచి మాకు సీట్లు లేవనుకునే బాధపడే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. కాబట్టి అదనంగా భవనాలను ఏర్పాటు చేయడానికి మీరు కొద్దిగా ప్రత్యేకంగా ఇంట్రెస్ట్ తీసుకోండి అని వాళ్ళ స్టాఫ్ వచ్చి వాళ్ళ ప్రిన్సిపాల్ వాళ్ళు వచ్చి అడుగుతున్నారు. తప్పనిసరిగా నేను పై ఆఫీసర్లతో మాట్లాడి గురుకుల పాఠశాల ఆరేకల్లో ఉన్న గురుకుల పాఠశాలకు సంబంధించి పేదవాళ్ళు అక్కడ చదువుకునే అవకాశం ఉంది, మెరిట్ స్టూడెంట్స్ అక్కడ చదువుకునే అవకాశం ఉంది, వాళ్ళకి అదనంగా భవనాలను శాంక్షన్ చేయించుకునే వచ్చే బాధ్యత కూడా తీసుకుంటానని దానికి కూడా ప్రపోజల్స్ రెడీ చేయమని చెప్పి చెప్పాం. ఇక మూడవ అంశం, అన్నింటికంటే ముఖ్యమైన అంశం మనందరికీ సమస్య ఏంటంటే రోడ్లు భవనాలకు సంబంధించిన సమస్య. అంటే విపరీతమైన గుంతల రోడ్లతో బాధపడతా ఉన్నారు అందరూ కూడా. ఈ గుంత మనకు తెలుసు, ఊర్లో ఎక్కడ పోయినా సరే గుంతల రోడ్లతో జారి పడతా ఉన్నారు, నడుములు ఇరిగిపోతా ఉన్నాయి, వెహికల్స్ పాడవుతా ఉన్నాయి, ఆటోలు పాడవుతున్నాయి, ఆటోమొబైల్స్ ఇబ్బంది పడతా ఉన్నారు, ఆ ఆరోగ్య సమస్యలు వస్తాయని చెప్తా ఉన్నారు. దీనికి కూడా are and B డిపార్ట్మెంట్తో ప్రత్యేకంగా రెండు రోజుల సమావేశాన్ని ఏర్పాటు చేసి డీటెయిల్డ్గా మాట్లాడినాం. వాళ్ళని కూడా వెంటనే ఇమీడియట్గా గుంతలు పూడ్చడానికి ప్రపోజల్స్ రెడీ చేయమన్నాం. వాళ్ళ అంచనా సుమారుగా ఒకటిన్నర కోటి నుంచి కోటిన్నర రూపాయలు అంచనా అవసరం అవుతుంది అని అంచనా వేశారు. ఈ ప్రపోజల్స్ కూడా ఈ రోజు పూర్తవుతాయి. రేపు ఎల్లుండి కల్లా కూడా మేము పై అధికారులకు పంపించేస్తాం. నేను వీలైనంత వరకు ఒత్తిడి చేసి వారం పది రోజుల లోపల ఆ డబ్బులు శాంక్షన్ అయిన వెంటనే అట్లీస్ట్ టౌన్లో వరకు కూడా ఎక్కడెక్కడైతే గుంతలు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయో, ఎక్కడెక్కడైతే గుంతల వల్ల ఇబ్బందులు పడతా ఉన్నామో వీటిలన్నింటినీ కూడా వీలైన తొందరగా పూడ్చే ప్రయత్నం చేస్తాం. ప్రపోజల్స్ మొదలైనాయని ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ఈ మూడు విషయాల్ని ఆ ప్రభుత్వం వైపు నుంచి ఎమ్మెల్యేగా నేను చేసిన పనుల్ని ఎప్పటికప్పుడు ప్రజలకు రిపోర్ట్ చేయాలి కాబట్టి మీ ముందు ఉంచడానికి ఈ రోజు మిమ్మల్ని అందరినీ పిలిచాను.
అందులో.